Hello friends, welcome to Magnified Thoughts. ఈ వీడియోలో మనము సైన్స్ మెథడాలజీకి సంబంధించి శాస్త్రీయ పద్ధతి, ప్రయోగ పద్ధతి, anveshana paddathi అనేటువంటి మూడు ఇంపార్టెంట్ కాన్సెప్ట్ల గురించి నేర్చుకుందాము. వీటి మీద మనకు క్వశ్చన్స్ అనేవి రెగ్యులర్గా ఇస్తూ ఉంటారు. సో వన్స్ నేను ఈ కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీకు ప్రీవియస్ టెట్ క్వశ్చన్స్ ఏవైతే వచ్చాయో, DSC questions ఏవైతే వచ్చాయో అవి కూడా చూపిస్తాను. ఓకేనా? ఫస్ట్ చూద్దాం శాస్త్రీయ పద్ధతి. దీన్నే సైంటిఫిక్ మెథడ్ అని కూడా అంటాం అన్నమాట. దీంట్లో ఏం మ్యాటర్ ఉందో చూద్దాం. విజ్ఞాన శాస్త్రంలో సత్యాన్వేషణలు కీలకం. సత్యాలను కనుగొనడం కోసం శాస్త్రవేత్తలు అనుసరించిన పద్ధతినే శాస్త్రీయ పద్ధతి లేదా వైజ్ఞానిక పద్ధతి అంటారు. అంటే సైంటిస్టులు ఏ ఏ పద్ధతి అయితే ఫాలో అవుతారో దాన్నే శాస్త్రీయ పద్ధతి, సైంటిఫిక్ మెథడ్ అంటాం. ఇప్పుడు శాస్త్రవేత్తలు ఏం చేస్తుంటారు? తమ చుట్టూ జరుగుతున్నటువంటి ఈ న్యాచురల్ ఫినామినా అంటే సహజ దృగ్విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకోవాలి, వాటి కారణాలు ఏంటి అని ఎప్పుడు ట్రై చేస్తూ ఉంటారు, వెతుకుతూ ఉంటారు అనమాట. ఆ క్రమంలో వారు అనుసరించేటువంటి పద్ధతినే శాస్త్రీయ పద్ధతి లేదా వైజ్ఞానిక పద్ధతి అంటాం. మరి రెండో పాయింట్ చూద్దాం. విజ్ఞాన శాస్త్రంలో ఉన్న సూత్రాలను, సిద్ధాంతాలను, నియమాలను ఆవిష్కరించడానికి శాస్త్రవేత్తలు అనుసరించిన విధానమే శాస్త్రీయ పద్ధతి. అంటే సైంటిస్టులు ఏం చేస్తారు? వాళ్ళు కొన్ని ప్రయోగాలు చేసి అలాగే కొన్ని ఇన్వెస్టిగేషన్స్ చేసి సూత్రాలను వాళ్ళు తయారు చేస్తారు. అలాగే కొన్ని సిద్ధాంతాలను ఫార్ములేట్ చేస్తారు. అలాగే కొన్ని నియమాలను కూడా ఏర్పరుస్తారనమాట. ఇవన్నీ ఏర్పరచడానికి వాళ్ళు అనుసరించినటువంటి పద్ధతినే మనము శాస్త్రీయ పద్ధతి అని పిలుస్తాం. సో ఈ రెండు మనకు డెఫినేషన్స్. ఈ రెండు ఇచ్చి మనకు ఈ పద్ధతి ఏంటి అని ఒకవేళ అడిగితే మీరు శాస్త్రీయ పద్ధతి, వైజ్ఞానిక పద్ధతి అని మీరు గుర్తించాల్సి ఉంటుంది. ఓకే, సింపుల్గా చెప్పాలంటే సైంటిస్టులు అనుసరించినటువంటి పద్ధతినే సైంటిఫిక్ మెథడ్ అంటారు. ఓకే, కన్ఫ్యూజ్ ఏం కానవసరం లేదు. నెక్స్ట్ మూడో పాయింట్ చూద్దాం. ఈ శాస్త్రీయ పద్ధతికి సోపానాలు, స్టెప్స్ ఎవరు చెప్పారు అంటే ఇద్దరు శాస్త్రవేత్తలు చెప్పారు. కార్ల్ పియర్సన్, ఈయన చాలా ఇంపార్టెంట్. సైంటిఫిక్ మెథడ్ అనగానే మీ మైండ్లోకి కార్ల్ పియర్సన్ వచ్చేయాలి. దాంతోపాటు మరొక శాస్త్రవేత్త కూడా ఉన్నారు, కీస్లర్ ఆయన పేరు. ఈయన పేరు ఎక్కువగా అడగరు కానీ మనకి ఎక్కువగా అడిగేది ఇది, కార్ల్ పియర్సన్. బట్ రెండు గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత శాస్త్రీయ పద్ధతిలో అసలు సోపానాలు ఎన్ని ఉంటాయి అనేది మనం తెలుసుకోవాలి. ఈ నెంబర్ కూడా అడుగుతాడండి, గుర్తుపెట్టుకోండి. శాస్త్రీయ పద్ధతిలో ఎన్ని సోపానాలు ఉంటాయి? 8 సోపానాలు ఉంటాయి. మీరు రకరకాల బుక్కులు చదివి కన్ఫ్యూజ్ కావద్దండి. 9 ఉంటాయి, 7 ఉంటాయి, ఇవన్నీ తప్పండి. 8 ఉంటాయి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, 8.
అవేంటో చూడండి. ఫస్ట్ ఒక సమస్యని గుర్తించాలి. గుర్తించిన తర్వాత ఆ సమస్యని ఏం చేస్తాడంటే నిర్వచిస్తాడనమాట. Define what is the problem. First సమస్యని ఐడెంటిఫై చేస్తాడు. తర్వాత ఏం చేస్తాడు? డిఫైన్ చేస్తాడు. తర్వాత ఏం చేస్తాడంటే పరికల్పనలను రూపొందిస్తాడు. అంటే ఒక హైపాథసిస్ చేస్తాడనమాట. దీనికి రీజన్ ఏమై ఉండొచ్చు అని కొన్ని ఏమంటారు, హైపాథసిస్ 1, హైపాథసిస్ 2, హైపాథసిస్ 3 ఇలా కొన్ని పరికల్పనల్ని ఆయన ఫామ్ చేసుకుంటాడు. దానికి అనుగుణంగా ఏం చేస్తాడంటే డేటాను కలెక్ట్ చేస్తాడు. అదే నాలుగోది, దత్తాంశాలని సేకరిస్తాడు. తర్వాత దత్తాంశాలను ప్రతిక్షేపిస్తాడు. అంటే దాన్ని యూజ్ చేస్తాడనమాట. ఆ డేటా ఏదైతే ఆయన కలెక్ట్ చేశాడో ఆ డేటాను అనలైజ్ చేస్తాడు. అనలైజ్ చేసి ఈ 1 కరెక్టేనా, నేను దీనికి కారణం ఇది అనుకున్నాను, నా డేటా ప్రకారం ఇది కరెక్టేనా, ఇది కరెక్టా, ఇది కరెక్టా అని ఆయన టెస్ట్ చేసుకుంటాడు అనమాట. దాన్నే పరికల్పనలను పరీక్షించడం అంటాం. తర్వాత ఆ పరికల్పనలో అన్నీ కరెక్ట్ కావు కదా, ఏదో ఒకటే కరెక్ట్ అవుతుంది. ఆ ఒక్కదాని ఆధారంగా ఆయన ఏం చేస్తాడంటే ఇలాంటి ప్రాబ్లం ఏదొచ్చినా కూడా దానికి సొల్యూషన్ ఇదే అని చెప్తాడు. దాన్నే సాధారణీకరణము అంటారు. వన్స్ సాధారణీకరణం జనరలైజేషన్ చేసిన తరువాత దాన్ని ఎప్పుడు ఏ కొత్త సమస్య వచ్చినా కూడా దాన్ని అప్లై చేస్తాడనమాట. దీన్నే శాస్త్రీయ పద్ధతి అంటాం. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు ఒక కుండీలో ఒక శాస్త్రవేత్త ఏం చేశాడంటే ఒక మొక్కను నాటాడనమాట. నాటిన తర్వాత ఒక 1 మంత్ అయింది. అయినప్పటికీ దాంట్లో సరైనటువంటి గ్రోత్ లేదు. ఇది ఆయన సమస్య. సమస్యను ఏం చేశాడు? గుర్తించాడు. ఫస్ట్ గుర్తించిన తర్వాత దాన్ని నిర్వచించాడు. ఏమని నిర్వచించాడు? మొక్క ఎదుగుదల లోపము. ఇలా ఒక సమస్యని నిర్వచించాడు అనమాట. నిర్వచించిన తర్వాత ఆయన కొన్ని పరికల్పనలను రూపొందిస్తాడు. హైపాథసిస్ 1 ఏంటి? ఎండ సరిగా తగలడం లేదా. హైపాథసిస్ 2 నీరు సరిగా పోయడం లేదా. హైపాథసిస్ 3 దానికి ఎరువు సరిగా వేయడం లేదా. 3 హైపాథసిస్ చేసుకున్నాడు అనమాట. 3 పరికల్పనలు ఆయన రూపొందించుకున్నాడు. ఇప్పుడు ఈ పరికల్పనను ఆధారం చేసుకుని ఆయన ఏం చేస్తాడంటే దత్తాంశాలను సేకరిస్తాడు. దత్తాంశాలను ఎలా సేకరిస్తాడు? ఫస్ట్ దాన్ని చూద్దాం. ఫస్ట్ ఒక 3 రోజులు ఎండలో పెడతాడు మొక్కని. మొక్కని ఎండలో పెట్టి దాని గ్రోత్లో వస్తున్నటువంటి మార్పును ఆయన అబ్జర్వ్ చేస్తాడు. ఎంత గ్రోత్ ఉంది, ఒక 2% గ్రోత్ కనిపించింది అనుకుందాం నార్మల్ కన్నా. తర్వాత 3 రోజులు ఏం చేస్తాడంటే ఆయన ఇంతకుముందు పోసేదానికన్నా నీళ్ళు అనేవి ఎక్కువగా పోస్తాడు. అప్పుడు గ్రోత్ అనేది ఇంకొంచెం కనిపించింది అని అనుకుంటాం. తర్వాత ఏం చేస్తాడంటే ఒక 3 రోజుల పాటు మంచి ఎరువుని వేస్తాడనమాట. అప్పుడు గ్రోత్ అనేది 10% కనిపించింది. తను సేకరించినటువంటి ఈ డేటాను ఏం చేస్తాడంటే ఇప్పుడు ఆయన అనలైజ్ చేస్తాడనమాట.
ఎలా? ఓకే, ఎండలో పెట్టడం వల్ల నాకు గ్రోత్ 2% వచ్చింది. సాధారణ గ్రోత్ ఒక 1.5% అనుకుందాం. సో ఎండలో పెట్టడం ద్వారా నాకు 2% వచ్చింది. నీరు బాగా ఎక్కువగా పోయడం వల్ల 3% వచ్చింది. ఎరువు వేయడం ద్వారా నాకు 10% వచ్చింది. అంటే నా ప్రాబ్లంకి కారణం ఏంటి అంటే ఎరువు లేకపోవడం. అప్పుడు పరికల్పనని పరీక్షిస్తాడు. ఇది తప్పే, ఇది తప్పే, నాకు కరెక్ట్ అయినటువంటి పరికల్పన ఏంటంటే ఇది అని చెప్తాడనమాట. ఏంటి? ఎరువు వేయడం. ఇప్పుడు ఆయన సాధారణీకరణం చేస్తాడు. ఎలా? ఏదైనా ఒక మొక్క కుండీలో బాగా పెరగాలంటే ఆ కుండీలో కొంచెం ఎరువు వేయాలి, దానికి కొంచెం సారం అనేది ఇవ్వాలి అని చెప్తాడు. ఇప్పుడు సాధారణీకరణాలను నూతన పరిస్థితుల్లో అన్వయిస్తాడు. ఇప్పుడు తన ఫ్రెండ్కి కూడా చెప్తాడు, నువ్వు కూడా ఒక మొక్క తెచ్చుకుంటే వెంటనే నువ్వు దానికి ఎరువు కూడా సప్లై చేయి, అప్పుడు దాని గ్రోత్ అనేది ఫాస్ట్గా ఉంటుంది అని చెప్తాడు. ఇది శాస్త్రీయ పద్ధతిలో ఒక శాస్త్రవేత్త అనుసరించే సమస్య సాధన పద్ధతి అనమాట. ఓకే, ఈ 8 మనం గుర్తుంచుకోవాలి. మెయిన్ ఎగ్జామ్లో ఒకటిదేంటి, రెండోది ఏంటి, మూడోది ఏంటి, ఎనిమిదోది ఏంటి ఇలా అడుగుతూ ఉంటాడు. కాబట్టి మనము జాగ్రత్తగా ఇవన్నీ నేర్చుకోవాలి. This is about scientific method. Okay, next నేను రెండో మెథడ్కి వెళ్తున్నాను. ప్రయోగ పద్ధతి అంటారు దాన్ని, ఎక్స్పెరిమెంటల్ మెథడ్. ఎక్స్పెరిమెంటల్ మెథడ్ అంటే ఏంటంటే, టీచరు పాఠం చెప్తాడు కదా, పాఠం చెప్పిన తర్వాత దాన్ని వదిలేయకుండా పిల్లలందరినీ ల్యాబ్లోకి తీసుకెళ్ళి తను ఏ పాఠం అయితే చెప్పాడో దాన్ని ప్రయోగాత్మకంగా ల్యాబ్లో నిరూపించడమే ప్రయోగ పద్ధతి. అదే ఇక్కడ రాశాను. ఉపాధ్యాయుడు ఒక పాఠ్యాంశాన్ని బోధించిన తర్వాత ఆ అంశాన్ని ప్రయోగశాలలో ప్రత్యక్షంగా నిరూపించి వివరించడాన్నే ప్రయోగ పద్ధతి అంటారు. ఈ ప్రయోగ పద్ధతి అనేది సైన్స్కి చాలా యూస్ఫుల్, అంతే కదా. సైన్స్ అంటేనే ఎక్స్పెరిమెంట్స్. అయితే మనము ఈ ప్రయోగ పద్ధతిని క్యారీ అవుట్ చేయాలంటే కొన్ని 3 రకాల మెథడ్స్ ఫాలో అవుతాం అనమాట. సబ్ మెథడ్స్ అనుకోండి మీకు అర్థం అవ్వాలంటే. అందులో ఫస్ట్ది ఏంటంటే క్లాస్ ఫ్రంట్ మెథడ్. మీరు ఇలాగే ఇంగ్లీష్లో నేర్చుకోవాలి దీన్ని. Class front method. Class front method అంటే ఏంటంటే, ఇప్పుడు నువ్వు ఒక చిన్న సాధారణ ఎక్స్పెరిమెంట్ చేయాలనుకుంటున్నావు. గాలికి బరువు ఉందా అని నువ్వు నిరూపించాలి కదా. 2 బెలూన్లు తీసుకోవాలి, ఓకేనా. ఒక దాంట్లో గాలి నింపాలి, ఇంకో దాంట్లో గాలి నింపకూడదు. అప్పుడు ఏమవుతుంది, గాలి నింపిన వైపు ఉన్నటువంటి బెలూను కింద వైపుకి వస్తుంది. అంటే గాలికి బరువు ఉంది అని నువ్వు చెప్పాలన్నమాట. పాఠం చెప్పిన తర్వాత ఈ సింపుల్ ఎక్స్పెరిమెంట్ చేసి చూపిస్తావు. ఓకే, ఇక్కడ చూడండి, దీనికి కావాల్సిన పరికరాలు చాలా సింపుల్. ఇది ప్రతి పిల్లవాడు సేకరించవచ్చు, మనం ఈజీగా దాన్ని చేయొచ్చు మనము బోధించిన తర్వాత. ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు మనము ప్రతి పిల్లవాడి దగ్గర ఇండివిజువల్గా చేయించవచ్చు. అందుకే దీన్ని క్లాస్ ఫ్రంట్ మెథడ్ అంటారు. అంటే అందరూ విద్యార్థులు వ్యక్తిగతంగా చేస్తారు. అందరూ విద్యార్థులు వ్యక్తిగతంగా చేయగలిగితే ఇండివిజువల్గా అలాంటి మెథడ్ని క్లాస్ ఫ్రంట్ ఎక్స్పెరిమెంటల్ మెథడ్ అంటారు. ఇది సులభమైన ప్రయోగాలకు సూట్ అవుతుంది. పరికరాలు సామాన్యమైనవి, పిల్లలందరూ ఉపాధ్యాయుని సూచనలు పాటిస్తూ వ్యక్తిగతంగా ప్రయోగం చేసేందుకు వీలుంటుంది. అర్థమైంది కదా? తర్వాత రెండోది చూడండి, గ్రూప్ మెథడ్. దీన్నే రొటేషన్ మెథడ్ అని కూడా అంటారు. ఇదేంటంటే ఇప్పుడు 30 మంది ఉన్నారు పిల్లలు నీ తరగతిలో, కానీ పరికరాలు ఎన్ని ఉన్నాయంటే కేవలం 10 ఉన్నాయి. ఓకే, 30 మంది పిల్లలు ఉన్నారు, పరికరాలు మాత్రం 10 ఉన్నాయి. అప్పుడు ఏం చేస్తావు? ఒక్కొక్క పరికరం దగ్గర ముగ్గురు ముగ్గురిని పెడతావు, ఇక్కడ ముగ్గురిని, ఇక్కడ ముగ్గురిని. అంటే ఇక్కడ విద్యార్థి అనేవాడు ఇండివిజువల్గా చేయడంలా గ్రూప్గా కలిసి చేస్తున్నారు. ఒక పరికరం దగ్గర ముగ్గురుండి చేస్తున్నారు అనమాట. వాళ్ళల్లో ముగ్గురు పంచుకుంటారు, నువ్వు ఈ పార్ట్ చేయి, నేను ఈ పార్ట్ చేస్తాను, నేను ఈ పార్ట్ చేస్తా. ఇలా గ్రూప్ మెథడ్ అనేది ఉంటుంది. ప్రయోగ పరికరాలు తక్కువ సంఖ్యలో ఉన్నప్పుడు పిల్లలను గ్రూపులుగా విభజించి ఒక్కో పరికరం వద్ద ఒక్కొక్క గ్రూప్ను ఉంచుతారు. దీన్ని గ్రూప్ మెథడ్ అంటారు. దీన్నే రొటేషన్ మెథడ్ అని కూడా అంటారు. ఓకే, సో అందరూ చేస్తే క్లాస్ ఫ్రంట్ మెథడ్, గ్రూపులు గ్రూపులుగా ఎక్స్పెరిమెంట్ ఫుల్గా చేస్తే దాన్ని గ్రూప్ మెథడ్ అంటాం. తర్వాత మరొకటి ఉంది, డివిజన్ లేదా పార్ట్ మెథడ్. డివిజన్ మెథడ్ లేదా పార్ట్ ఎక్స్పెరిమెంటల్ మెథడ్. ఇదేంటంటే మొత్తం ఆ క్లాస్కి అంతా కలిపి ఒకే పరికరం ఉంది, ఒకే పరికరం ఉంది చూడండి, క్లాస్కి అంతటికీ కలిపి ఒకే పరికరం ఉంది, కానీ పిల్లలు మాత్రం 30 మంది ఉన్నారు. ఓకే, ఇప్పుడు ఎలా చేయాలి మరి? ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి ఎక్స్పెరిమెంట్ని చేయలేరు కదా. అప్పుడు ఎలా చేస్తారంటే మొత్తం ఎక్స్పెరిమెంట్ని 10 భాగాలు చేస్తాం. మొత్తం ఎక్స్పెరిమెంట్ని 10 భాగాలు చేస్తాం. పరికరం ఇక్కడ ఉంది కదా, ఒక్కొక్క టీం వస్తుంది అనమాట. ఒక్కొక్క టీంలో ముగ్గురు ముగ్గురు ఉంటారు కాబట్టి ఈ ఫస్ట్ టీం వచ్చి ఒక ఫస్ట్ భాగాన్ని పూర్తి చేస్తారు. సెకండ్ టీం వచ్చి అదే పరికరం దగ్గరికి వచ్చి రెండో భాగాన్ని పూర్తి చేస్తారు. ఇలా 10వ టీం వచ్చి లాస్ట్ భాగాన్ని ఎక్స్పెరిమెంట్ పూర్తి చేస్తారు. ఓకే, ఇలా మనకి ఎక్స్పెరిమెంట్ అనేది ఒక్కసారే జరిగి అందరూ పాల్గొంటే, ఒక్కొక్కరు వచ్చి ప్రయోగంలో ఒక్కొక్క భాగాన్ని పూర్తి చేస్తే దాన్నే పార్ట్ మెథడ్ లేదా డివిజన్ మెథడ్ అంటారు. ఇక్కడ పరికరం అనేది ఒక్కటే ఉంటుంది. ఈ మూడిటికి మీరు తేడాలు తెలుసుకోవాలి. Okay, first class front method అంటే ఏంటి? అందరూ ఇండివిజువల్గా క్యారీ అవుట్ చేస్తారు. గ్రూప్ మెథడ్ అంటే పరికరాల సంఖ్య కొంచెం లిమిటెడ్గా ఉంటుంది, గ్రూపులు గ్రూపులుగా ఎక్స్పెరిమెంట్ ఫుల్గా చేస్తారు. ఒక గ్రూప్ అనేది ఎక్స్పెరిమెంట్ ఫుల్గా కంప్లీట్ చేస్తారు. అదే పార్ట్ మెథడ్లో ఒక గ్రూపు ఎక్స్పెరిమెంట్ ఫుల్గా కంప్లీట్ చేయరు, ఆ ఎక్స్పెరిమెంట్లో ఒక పార్ట్ మాత్రమే చేస్తారు. Okay, this is about experimental method. ఇది కూడా మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ అవుతుంది. నెక్స్ట్ anveshana paddathi, దీన్ని హ్యూరిస్టిక్ మెథడ్ అంటారు. ఖచ్చితంగా తెలుగు గుర్తుపెట్టుకోవాలి, ఇంగ్లీష్ కూడా గుర్తుపెట్టుకోవాలి. anveshana paddathi హ్యూరిస్టిక్ మెథడ్. ఎందుకంటే తెలుగులో మేము anveshana paddathi అని నేర్చుకుంటామంటే కుదరదు. ఇలా ఇస్తాడు, ఇలా ఇచ్చేస్తాడు, హ్యూరిస్టిక్ పద్ధతి అని ఇస్తాడు ఆప్షన్స్లో కూడా. అప్పుడు నువ్వు అన్వేషణ పద్ధతిని నేర్చుకుని పోతే నీకు బిట్టుపోతుంది. అన్వేషణ పద్ధతినే హ్యూరిస్టిక్ పద్ధతి అని కూడా అంటారని నువ్వు మైండ్లో పెట్టుకోవాలి. హ్యూరిస్టిక్ అనేటువంటి ఈ ఆంగ్ల పదము హ్యూరిస్కో అనే ఒక గ్రీకు పదం నుంచి వచ్చింది. ఇంపార్టెంట్. ఈ హ్యూరిస్కో అనేటువంటి గ్రీకు పదానికి అర్థం ఏంటంటే కనుక్కోవడం, టు ఫైండ్. ఓకే, ఇది ఇంట్రొడక్షన్ అనమాట. సరే, ఈ పద్ధతి ప్రకారం అంటే అన్వేషణ పద్ధతి ప్రకారం విద్యార్థి తానే ఒక అన్వేషకుడుగా మారుతాడు, అంటే సెర్చ్ చేసేవాడు, పరిశోధకుడుగా మారుతాడు, మారి స్వీయ అభ్యసనం జరిగిస్తాడు. సెల్ఫ్ లెర్నింగ్, సెల్ఫ్ లెర్నింగ్ ఇవన్నీ కీవర్డ్స్ అనమాట. సెల్ఫ్ లెర్నింగ్ ఎక్కడ జరుగుతుందంటే అన్వేషణ పద్ధతిలో జరుగుతుంది. నేను కనుగొన్నాను, I find అనే భావనను కలిగి ఉంటాడు. నేను కనుగొన్నాను అనే భావన ఏ పద్ధతిలో కలుగుతుంది అని అడుగుతాడు. అన్వేషణ పద్ధతిలో కలుగుతుంది. ఓకే, తర్వాత ఈ పద్ధతి ఆచరణ ద్వారా అభ్యసనం, లెర్నింగ్ బై డూయింగ్, ఇది కూడా అడిగాడు ఆల్రెడీ ఎగ్జామ్లో. ఆచరణ ద్వారా అభ్యసనం అనేది ఏ పద్ధతికి సంబంధించినది? అన్వేషణ పద్ధతికి సంబంధించినది. ఓకే, నెక్స్ట్ ఇంగ్లాండ్ శాస్త్రవేత్త అయినటువంటి ప్రొఫెసర్ HE Armstrong, ఈ పద్ధతికి మూలమైన వ్యక్తి ఎవరు అంటే ఆర్మ్స్ట్రాంగ్. ఈయనతో పాటు ఇంకో ఆయన కూడా ఉన్నాడు, వెస్ట్వే. ఇద్దరిని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే మెయిన్ ఇంపార్టెంట్ ఎవరు అంటే HE Armstrong. విద్యార్థులలో అన్వేషణ దృక్పథాన్ని కలిగించే విధంగా బోధన చేసే ప్రక్రియ అన్వేషణ పద్ధతి. ఇక్కడ ఏంటంటే రెండు డెఫినేషన్స్ ఉన్నాయి మనకు. ఒకటి ఆర్మ్స్ట్రాంగ్ గారు చెప్పారు, మరొకటి వెస్ట్వే గారు చెప్పారు. అంటే ఈ ఇద్దరు ఎవరైతే ఉన్నారో దీనికి పితామహులు, వాళ్ళిద్దరూ కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చారనమాట. ఇద్దరు చెరొకటి ఇచ్చారు. విద్యార్థులలో అన్వేషణ దృక్పథాన్ని కలిగించే విధంగా బోధన చేసే ప్రక్రియ అన్వేషణ అని ఎవరన్నారంటే ఆర్మ్స్ట్రాంగ్ గారు అన్నారు. మరొకటి, అన్వేషణ ప్రక్రియలో విషయ జ్ఞాన సముపార్జన కన్నా శాస్త్రీయ విధానానికే ప్రాధాన్యత ఎక్కువ. అంటే నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ కన్నా సైంటిఫిక్ మెథడ్కి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. సో ఇలా కూడా రేపు ఎగ్జామ్లో అడగచ్చు, అన్వేషణ పద్ధతిలో దేనికి ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది? సైంటిఫిక్ మెథడ్, సైంటిఫిక్ ప్రాసెస్, శాస్త్రీయ విధానానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. దేనికన్నా? నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ కన్నా. నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ కన్నా సైంటిఫిక్ మెథడ్కి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇది వెస్ట్వే గారు ఇచ్చారు ఈ కొటేషన్. ఓకే, నెక్స్ట్ చివరిగా మనం ఏం చేయాలంటే అన్వేషణ పద్ధతిలో సోపానాలు ఎలా ఉంటాయని నేర్చుకోవాలి. ఈ హ్యూరిస్టిక్ మెథడ్లో మనకు 5 సోపానాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి. అసలు ఏం జరుగుతుందంటే ఇక్కడ మనకు ఇందాక ప్రయోగ పద్ధతి అని చెప్పాను కదా, ప్రయోగ పద్ధతిలో సార్ ఏం చేస్తాడంటే పాఠం చెప్పిన తర్వాత సార్ కూడా ల్యాబ్కు వెళ్ళి పిల్లల్ని కూడా తీసుకువెళ్ళి ఆ ఎక్స్పెరిమెంట్ని ఆయన చేసి చూపిస్తాడు. ఉదాహరణకు పొటాషియం పర్మాంగనేట్ని వేడి చేస్తే ఆక్సిజన్ని మనము పొందవచ్చు, ల్యాబ్లో ఆక్సిజన్ తయారు చేయడానికి ఇది ఒక అనువైన పద్ధతి అని చెప్పాడు అనుకుందాం. చెప్పిన తర్వాత ల్యాబ్కి తీసుకువెళ్ళి సారు ఆ ప్రయోగాన్ని చేసి చూపించి చూడండి ఇక్కడ ఆక్సిజన్ విడుదలయ్యింది అని చెప్తే అది ప్రయోగ పద్ధతి. అలాంటిదే anveshana paddathi కూడా. అయితే ఏంటంటే anveshana పద్ధతిలో ఎక్స్పెరిమెంట్ సార్ చేయడు, పిల్లలు చేస్తారు. అందుకే దీన్ని ఏమన్నాను, స్వయం అభ్యసనము అన్నాడు చూడండి, స్వీయ అభ్యసనం. ఎక్స్పెరిమెంట్ మెథడ్లో సారే ఎక్స్పెరిమెంట్ చేసి చూపిస్తాడు, కానీ ఇక్కడ పిల్లవాడే చేసి నేర్చుకుంటాడు. అందుకే I find అన్నాడు, నేనే నేర్చుకుంటాను, నేనే కనుక్కుంటాను అని. మరి అది ఎలా కనుక్కుంటాడంటే ముందు తను పాఠం ఏదైతే చెప్పాలో ఆ పాఠాన్ని సార్ ఏం చేస్తాడంటే ఒక సమస్యగా మారుస్తాడు. ప్రయోగశాలలో ఆక్సిజన్ తయారు చేయుట, ఇది సమస్య. ప్రయోగశాలలో ఆక్సిజన్ తయారు చేయుట. ఇప్పుడు సమస్య వచ్చింది కదా, సార్ ఏం చేస్తాడంటే సూచన పత్రాల తయారీ చేస్తాడు. సూచన పత్రాలు అంటే పిల్లవాడు ల్యాబ్లోకి వెళ్ళిన తర్వాత ఎలా పరికరాలను అమర్చుకోవాలి, మెటీరియల్స్ని ఎలా కూర్చుకోవాలి, ఏ పద్ధతిలో ప్రయోగం చేయాలి, రిజల్ట్ని ఎలా పరీక్షించాలి, అంటే ఆక్సిజన్ విడుదలైందా లేదా ఎలా టెస్ట్ చేయాలి, ఇవన్నీ ఆయన ఇన్స్ట్రక్షన్స్ రాసిస్తాడు. ఎవరికి? పిల్లలకి టీచర్ గారు రాయిస్తారు. మూడో స్టెప్ ఏంటి, ఈ సూచనలన్నీ కూడా పిల్లలు తీసుకెళ్ళి పిల్లలే ల్యాబ్కు వెళ్తారు. ల్యాబ్కు వెళ్ళి సార్ చెప్పిన విధంగా ఆ ప్రయోగాన్ని చేస్తారు. చేసి ఆ ప్రయోగ ఫలితాలని రికార్డ్ చేస్తారు. చివరిగా నాకు ఒక గ్యాస్ అనేది రిలీజ్ అయింది, నేను దాన్ని ఒక మండుతున్నటువంటి అగ్గిపుల్లని ఆ పరీక్ష నాళిక మూతి దగ్గరకు తీసుకొని వస్తే అది మరింత కాంతివంతంగా మండింది, అంటే ఇక్కడ ఆక్సిజన్ విడుదలైందని నేను గమనించాను, రికార్డ్ చేసి సార్కి వచ్చి చెప్తాడనమాట. ఇక్కడ ఏం జరుగుతుందంటే పిల్లవాడు తనంతకు తానుగా ప్రయోగం చేశాడు, ఆక్సిజన్ విడుదలవడం కూడా తనంతకు తానుగా పరీక్షించాడనమాట. అందుకే స్వీయ అభ్యసనం అనేది జరిగింది. ఓకే, ఎక్స్పెరిమెంట్ మెథడ్లో సార్ చేసి చూపించాడు తప్పించి పిల్లవాడు చేయలేదు. కానీ anveshana పద్ధతిలో పిల్లవాడే సూచన పత్రాల ఆధారంగా ప్రయోగం చేసి దాన్ని పరీక్షించి రిజల్ట్ని కన్ఫర్మ్ చేసుకున్నాడు. ఇప్పుడు ఆ పిల్లవాడు సాధారణీకరణం చేస్తాడు. ఏంటంటే ఎప్పుడైనా పొటాషియం పర్మాంగనేట్ని వేడి చేస్తే మనకు ఆక్సిజన్ వాయువు అనేది విడుదల అవుతుంది. మనము ఆక్సిజన్ని రసాయనికంగా తయారు చేయాలంటే KMnO4ని వేడి చేస్తే మనకు వస్తుంది అని నూతన పరిస్థితులు ఎప్పుడు వచ్చినా కూడా అతను దాన్ని వినియోగించుకుంటాడు. ఇది anveshana పద్ధతికి సంబంధించింది. ఓకే, ఇప్పుడు ఈ మూడు మెథడ్స్ మీద ప్రీవియస్ క్వశ్చన్స్ ఏమొచ్చాయో అవి మనము ఒకసారి గమనిద్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూద్దాము.
శాస్త్రీయ పద్ధతిలో రెండవ తార్కిక సోపానము. శాస్త్రీయ పద్ధతిలో మొత్తం 8 స్టెప్పులు ఉంటాయని చెప్పాను. ఆ 8లో ఇక్కడ వాడు రెండోది ఏంటి అని అడుగుతున్నాడు. శాస్త్రవేత్త ఫస్ట్ ఏం చేశాడు? సమస్యను గుర్తించాడు. గుర్తించిన తర్వాత 2 సమస్యను నిర్వచించుకున్నాడు. సమస్యను నిర్వచించి విశ్లేషించడం. ఆప్షన్ 2 ఇచ్చాడు చూడండి, అదే కరెక్ట్ ఆన్సర్. ఓకే, నెక్స్ట్ రెండో క్వశ్చన్ చూద్దాం. శాస్త్రీయ పద్ధతిలో ఇమిడి ఉండే వివిధ అంశాలను పేర్కొన్నవారు ఎవరు అని అడుగుతున్నాడు. Sigmund Freud, Carl Pearson, Isaac Newton, Thomas Alva Edison. Correct answer ఏంటి? సైంటిఫిక్ మెథడ్లో ఇద్దరు శాస్త్రవేత్తలు సోపానాలు చెప్పారని కూడా నేను చెప్పాను, కార్ల్ పియర్సన్ మరియు కీస్లర్. అయితే మెయిన్ ఎవరని చెప్పాను? Carl Pearson. So దీనికి option 2 is the correct answer. మరొక ప్రీవియస్ క్వశ్చన్ చూద్దాము. ఇది మెగా DSC 2025లో వచ్చినటువంటి క్వశ్చన్. బోధన అభ్యసనలో అన్వేషణ పద్ధతిని ప్రవేశపెట్టిన వారు? Armstrong Parker, Thomas Lang, Armstrong Westaway, Stevenson Westaway. మనం ఇందాక నేర్చుకున్నాం అన్వేషణ పద్ధతి అంటే హ్యూరిస్టిక్ మెథడ్ని ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు? ఆర్మ్స్ట్రాంగ్ మరియు వెస్ట్వే. వాళ్ళిద్దరూ చెరొక కొటేషన్ కూడా ఇచ్చారు అని నేను చెప్పాను. కాబట్టి option 3 is the correct answer. Okay, next మరొక టెట్ క్వశ్చన్ చూద్దాం. Heuristic method is, heuristic method అనేది అంటే అన్వేషణ పద్ధతి అనేది ఎలాంటి పద్ధతి? పిల్లవాడు స్వయంగా నేర్చుకుంటాడు, స్వీయ అభ్యసనం అనేది జరుగుతుంది, నేనే కనుగొన్నాను అని చెప్తాడు. కాబట్టి అది విద్యార్థి కేంద్రీకృత బోధన, చైల్డ్ సెంటర్డ్ టీచింగ్. ఎక్కడున్నది? ఆప్షన్ 2లో ఉంది. అదే కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ మరొక క్వశ్చన్ చూద్దామా. Heuristic method is created by. Heuristic మెథడ్ని ఎవరెవరు చెప్పారని మనం నేర్చుకున్నాము చూడండి. DSCలో టెట్లో ఇవే క్వశ్చన్లు రిపీట్ అవుతూ ఉంటాయి. అందుకే నేను ఇప్పుడు మెథడాలజీ చేయడానికి కారణం ఏంటంటే మెథడాలజీ అనేది మారదు. మనం ఒక్కసారి ఈ కాన్సెప్ట్ మనం అర్థం చేసుకునేస్తే అది మనకు పర్మనెంట్గా ఉపయోగపడుతుంది. అందువల్ల ఇచ్చిన క్వశ్చన్లు మళ్ళీ ఇవ్వరు అనే అపోహలో మీరు ఉండొద్దండి. ఖచ్చితంగా ఇచ్చిన క్వశ్చన్లు మళ్ళీ రిపీట్ అవుతాయి, కొంచెం అటు ఇటుగా మార్చి అడుగుతాడు అంతే. ఓకే, అన్వేషణ పద్ధతిని ఎవరు రూపొందించారు? H E Armstrong. Option 4 is the correct answer. Next, భౌతిక శాస్త్రాన్ని బోధించుటకు విద్యార్థి కేంద్రిత పద్ధతి ఏంటి అని అడుగుతున్నాడు. ఇక్కడ ఈవీఎస్ అని అడగలేదు, గమనించండి. పరిసరాల విజ్ఞానం అని అడగలేదు. పరిసరాల విజ్ఞానం అని అడిగితే నువ్వు ప్రాజెక్ట్ మెథడ్ పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఆ వయసు పిల్లలకి అది సరిపోతుంది. కానీ ఇక్కడ భౌతిక శాస్త్రం అని అడుగుతున్నా అంటే ఫిజికల్ సైన్స్. ఫిజికల్ సైన్స్ చెప్పాలంటే నువ్వు వానంతకు వాడుగా నేర్చుకునేలాగా చేయాలి. నువ్వు సూచనా పత్రాలు ఇచ్చి నేనే కనుక్కున్నాను అనేటువంటి భావన వాడికి కలిగించాలి. అది ఎక్కడ కలుగుతుంది? హ్యూరిస్టిక్ మెథడ్లో కలుగుతుంది. కాబట్టి దీనికి ప్రాజెక్ట్ పద్ధతి సరైన ఆన్సర్ కాదు, హ్యూరిస్టిక్ మెథడ్ అనేది correct answer. Okay, option 2 is the correct answer. ఇవి మనకు 3 పద్ధతుల గురించి సరైన ఇన్ఫర్మేషన్. ఇంకో విషయం ఏంటంటే మెథడాలజీ మీరు చదివేటప్పుడు ఏ మెథడాలజీకి దానికి సపరేట్గా చదవాలి ఇలాంటి కాన్సెప్ట్లు. ఇప్పుడు ఇదే anveshana paddathi మ్యాథ్స్లో కూడా వస్తుంది, అప్పుడు అక్కడ ఏముందో అదే నేర్చుకోవాలి. మ్యాథ్స్ సైన్స్ అంతా ఒకటే కదండి, నేను ఇలాగే నేర్చుకుంటా అంటే కుదరదండి. మ్యాథ్స్లో anveshana paddathi మ్యాథ్స్ మెథడాలజీ ప్రకారం చదవాలి, సోషల్లో చదివేటప్పుడు సోషల్లో చదవాలి, అలా నేర్చుకోవాలి. అందుకు నేను సైన్స్లో ఏ విధంగా ఇచ్చారు, సైన్స్లో క్వశ్చన్లు ఏ విధంగా అడిగారో మీకు ఇప్పుడు క్లియర్గా వివరించాను. సైన్స్ మెథడాలజీని మీరు ఒక నోట్స్ పెట్టాలి. ఆ నోట్స్లో ఇప్పుడు నేను చెప్పిందంతా మీరు ఈ క్వశ్చన్స్తో సహా మీరు రాసుకోవాలి, ఎప్పుడూ రివిజన్ చేయాలి. ఓకే, మీకు ఏదైనా డౌట్లు ఉంటే టెలిగ్రామ్ ఛానల్ లింక్ అనేది నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాన్ని యూజ్ చేసి మీరు ఛానల్లో జాయిన్ అవ్వండి. అక్కడ ఏవైనా డౌట్లు ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. లేదు టెలిగ్రామ్ లేని వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను కనెక్ట్ అవ్వండి, ఏం టెన్షన్ పడద్దండి, క్లారిఫై చేస్తాను. మరొక విషయం ఏమంటే ఏ బుక్స్ చదవాలని కొంచెం అందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారు. నేను ఆల్రెడీ వీడియోస్ చేసేసాను క్లియర్గా, దానికి లింకులు కూడా ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఒకసారి చూసి దాన్ని మీరు ఫాలో అవ్వచ్చు. ఇవి మనకు సైన్స్ మెథడాలజీలో 3 ఇంపార్టెంట్ కాన్సెప్ట్లు. ఓకే, నెక్స్ట్ వీడియోలో నేను మరో ఇంపార్టెంట్ కాన్సెప్ట్తో మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. బాగా చదువుకోండి, చక్కగా మీ హెల్త్, ఫుడ్ ఇవన్నీ జాగ్రత్తగా మెయింటైన్ చేయండి. Okay, I will see you in the next class. Bye.